హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? డిపిఎస్ పిల్లలు చూడండి ఎంత బాగానో ఇవన్నీ చేశారు. ఈ రింగ్తో పిల్లలు ఎంత బాగానో చేశారండి. ఇదైతే చాలా కష్టమే, కానీ చాలా ప్రాక్టీస్ ఉండాలి. ఇలా అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు చాలా కష్టపడ్డారు. మీరు కూడా చూడండి. ఇలా అయితే వీళ్ళు ఎంతో బాగా ప్రాక్టీస్ చేస్తూ చేశారండి పిల్లలు. ఇదంతా అయిపోయాక దీని తర్వాత అయితే ఇంకా కరాటే చేశారు, ఏదో స్కిప్పింగ్ డ్యాన్స్ చేశారు, థ్రెడ్ డ్యాన్స్ చేశారు. ఇవన్నీ కూడా పాటలు మీకు కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను పాటలన్నీ తీసేసానండి. లేకపోతే మంచి మంచి పాటలు పెట్టారు వీటికి డ్యాన్స్ కోసం. పిల్లలు చాలా అంటే చాలా హుషారుగా చేశారండి. అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి ప్రాక్టీస్ చేశారు. ఈ మంచి పాటలండి, కానీ కాపీరైట్ పడుతుందన్న భయంతో నేనైతే పెట్టలేదు. పెట్టుంటే చాలా బాగా కనబడుతున్నాయి. మా అబ్బాయిలో పాట ఆడేసి రిలేలో ఫస్ట్ వచ్చేసాడు కదా, వచ్చి నా దగ్గరికి వచ్చాడు. ఇదైతే స్కిప్పింగ్తోనండి. స్కిప్పింగ్తో చాలా మోడల్గా చేశారు వీళ్ళు. డ్యాన్స్ డ్యాన్స్లా కాకుండా మరి అది ఏంటో నాకు తెలియదు, కానీ దాని పేరు బాగా చేశారు పిల్లలు కూడా. డిపిఎస్లో స్పోర్ట్స్ డే మాత్రం చాలా బాగా జరిగిందండి. ఆయన ఎవరినో చీఫ్ గెస్ట్ని పిలిచారు. క్రికెట్ రంజీ కూడా ఆడారట ఆయన. ఇలా అయితే స్కిప్పింగ్ అయ్యింది. ఇప్పుడైతే కరాటే అండి. పిల్లలు కరాటే చాలా బాగా ఆడారు. ఇవి నేర్చుకున్న పిల్లలు, ఆడపిల్లలు ఎంత బాగా చేశారోనండి. ఇది కూడా పాట పవన్ కళ్యాణ్ పాట పెట్టారు, దానివల్ల కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టేశాను. ఈయన సార్ అయితే లాస్ట్లో కుర్చీలు పెట్టి ఇటుకలు అవి పెట్టి మంట పెట్టి ఫైర్ పెట్టి ఇలాగ చేశారు. అదైతే హైలైట్ అయ్యింది ఈ షోకి అయితే. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈయనైతే లాస్ట్లో చేసి బాగా చేశారండి. అది నేను వీడియో తీయలేకపోయాను, మిస్ అయిపోయింది కరాటే. దీని తర్వాత అయితే పిల్లలు ఆడపిల్లలు విడిగా స్కిప్పింగ్ రూప్ కాకుండా రిబ్బన్తో డ్యాన్స్ చేశారు. ఇది కూడా మంచి పాటేనండి. ఇలా అయితే ఇవి చిన్న చిన్న ఈవెంట్స్ అయితే ఇలా జరిగినాయి. ఎంటర్టైన్మెంట్ కోసం ఇవన్నీ పెట్టారు, బాగా జరిగినాయి. నెక్స్ట్ ఇంకా యోగా వస్తుందండి. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం అన్నీ వచ్చేస్తున్నాయి. మీరు చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.